మానవ జీవితం దుఃఖంతో దోషంతో కూడుకున్నది. అప్పుడప్పుడు కొన్ని సుఖాలు ఉన్నా దుఃఖాలు మాత్రం తప్పవు. ప్రపంచం దుఃఖమయం, దేహం రోగమయం. సమస్త దుఃఖ దోషాలను హరినామ స్మరణే హరిస్తుందని భజగోవిందంలో శంకరాచార్యుల వారు చెప్పారు. పుట్టేటప్పుడు ఏడుస్తాడు, చచ్చేటప్పుడు ఏడుస్తాడు, మధ్యలో రోగాలు వస్తే ఏడుస్తాడు, ముసలితనం వచ్చినా ఏడుస్తాడు. ఇవే జన్మ దుఃఖం, జరా దుఃఖం, వ్యాధి దుఃఖం, మరణ దుఃఖం. జన్మ దుఃఖం ఎలాంటిదో గర్భోపనిషత్ చెబుతుంది. కోడిగుడ్డు అంత గర్భకోశంలో తొమ్మిది నెలలు నివాసం, అక్కడ క్రిముల చేత పీడింపబడడం, జఠరాగ్ని చేత తపించిపోవడం, తల్లి ఆహార విహారాల వల్ల అలమటించిపోవడం, మావి చేత బిగించబడి తలకిందులుగా ఉండడం, పూర్వజన్మల స్మృతితో విపరీతంగా దుఃఖించటం, ప్రసూతి వాయువుల చేత త్రోయబడడం, మలమూత్రాలలో పెద్ద పురుగులాగా పొర్లాడడం, బయటపడడానికి ఇవన్నీ జన్మ దుఃఖాలే. పుట్టిన ప్రతి జీవి తప్పించుకోలేని దుఃఖం ఈ మృత్యు దుఃఖం. ఈ దేహం మృత్యుదేవత సొత్తు. ఈ దేహాన్ని ఎంత శ్రద్ధగా పోషించినా చివరి దశ అందరికీ ఒకటే. మృత్యు రోగాలు అంటే అభక్తులకు అంగసందులు వికలమైపోవడం, నాడుల నుంచి ప్రాణాలు నిర్బంధంగా బయటికి రావడం, ప్రాణోత్క్రమణ జరిగేటప్పుడు భరించలేని బాధ, వశం తప్పి మలమూత్రాలు విడిచిపెట్టడం, భరించలేని యాతన ఉంటాయి. ఇక మరణించబోతున్నాను అని తెలియగానే భార్య బిడ్డలు అందరినీ వదిలిపెట్టి వెళుతున్నాననే బాధ ఉంటాయి. ఇక జర దుఃఖం అంటే ముసలితనం, వ్యాధి దుఃఖం. జన్మ మృత్యు జర వ్యాధి దుఃఖ దోషాలు తొలగిపోవడానికి నారాయణుని జపం ఒక్కటే మార్గం, భక్తి ఒక్కటే మార్గం. కలియుగ ప్రభావం తొలగిపోవాలంటే కలి కల్మషం నాశనం చేసేది హరినామ స్మరణే. ఇలా చేయటం వల్ల వైకుంఠ లోకాలలో శాశ్వత ఆనంద జీవితం వస్తుంది.